హలో, గుడ్ మార్నింగ్ అందరికి. సో మార్నింగ్ 8:30 అయితే అయిపోయింది, ఆల్మోస్ట్ 8:40 50 అయిపోయింది. సో స్టార్ట్ అయ్యాను, ఆఫీస్కి వెళ్ళాలి కదా. సో మ్యాటర్ ఏంటంటే అసలు వర్షం ఎప్పుడు పడుతుందో తెలియట్లేదు. స్టార్ట్ అయినప్పుడు అయితే వర్షం ఉండట్లేదు అనమాట. తుఫాన్ అంటారు కదా, ఆ టైప్ లో చిన్న చిన్నగా చిన్న చిన్నగా పడుతుంది. అసలు మనిషి అయితే తడవడు, అంత తక్కువ పడుతుంది. ప్రస్తుతానికి అయితే బ్రేక్ ఇచ్చింది, వర్షం పడట్లేదు. చూడు స్మార్ట్ బైక్స్ అంటే గవర్నమెంట్ ఇచ్చింది అనుకుంటా. నేను వెళ్ళి సందులోంచి వచ్చాం కదా, అదే సందులోంచి వెళ్దాం ఇప్పుడు కూడా. కాకపోతే అక్కడక్కడ వాటర్ అయితే ఉంది ఫుల్గా. ఫుల్గా ఏం కాదు, అంటే షూ తడిసినంత అయితే ఉంది సందులో. టిఫిన్ ఇంకా చేయలేదు కానీ అమ్మ ఇచ్చిన నువ్వులుండ ఒకటి తిన్నాను. తినేసి స్టార్ట్ అయిపోయినా. అక్కడక్కడ టిఫిన్ చెయ్యాలి. ఈ సందు చూడండి వాటర్తో ఎలా ఫుల్ అయిపోయిందో. అక్కడక్కడ తడుపుకుంటూ షూ తడుపుకుంటూ, మనం జనరల్ గా షూ ఎప్పుడు కడగం కదా, ఇప్పుడు ఆ సిచ్యువేషన్ అయితే వచ్చేసింది, కడగాలి. అంటే ఇలాగే ఈ బురదలోనే కాలు వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఓహో, ఎంత పెద్ద చూస్తుంటే నాకు భయం వేస్తుంది, షూ తడిసిపోద్ది. షూ కడగడం కాదు కానీ స్నానం చేయాల్సి వచ్చిన సమయం అయితే వచ్చేసింది మిత్రమా. మొత్తానికి ఒక గండం దాటాను. ఇలాంటి పలకలు ఎక్కడెక్కడ ఉంటే బాగుండే. అక్కడే ఉన్నాయి మరలేమో. టైం అయిపోతుంది ఆఫీస్కి. ఏంది వర్షం ఏంది అంటే ఓకే, మనుషులు వెళ్తున్నప్పుడు పడట్లేదు, కానీ ఇక్కడ ఇలా వాటర్ ఉండడం అనేది కొంచెం అదొక రకమైన ఫీలింగ్. పొద్దు పొద్దున్న ఆంటీ వెళ్ళిపోతుంది పనికి ఎక్కడికో మరి క్యారేజ్ పట్టుకొని. ఏంది వర్షం, సారీ వాటర్ ఏంది బాస్. సరే వర్షం పడితే పడింది, ఆగితే ఆగింది, that's good. But ఇక్కడ వాటర్ అనేది ఇక్కడ ఉండిపోతుంది స్టోర్ లాగా. కొద్దిగా ఎత్తు ప్రదేశంకి వచ్చినాం మనం. మా ఇక్కడైతే వాటర్ లేదు. ఆన్సర్ పండుగ అంటే వెళ్ళిపోవాలి. చూడండి పక్కన క్రెయిన్లు ఉన్నాయి. ఏం రా బిడ్డ, ఊరు బిడ్డ, పలకడ బిడ్డడా, సైకిల్ మీద వెళ్ళిపోతున్నాడు. ఇదే చిన్న పార్క్ లాగా ఉంది, చాలా చిన్న పార్క్, ట్యూషన్ సెంటర్, ఏదో స్కూల్ అండి ఇది, బేబీ స్కూల్.
మనం కొంచెం ఫాస్ట్గా అయితే నడవాలి. ఆల్మోస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే నడవాలి. స్కూల్ పిల్లలు.
ஏய் இல்லடா, நான் பாத்தேன் இல்லடா.
ஏன்னு என்ன சொல்லுவான்?
நான் பாக்கல.
ஏன்?
పిల్ల నా కొడుకు ఎంత ఉన్నాడు, ఈ సందులోంచి సైకిల్ వేసుకుని వస్తున్నాడు. మనుషులకే తావలేదురా అంటే సైకిల్ మీద వస్తున్నాడు ఆడు. ఈ సందులో కూడా సైకిల్ తెచ్చినాడు ఆడు మొత్తానికి. మళ్ళీ అంటాడు అలా. సరిగ్గా నేను ఎక్కడి నుంచి నడుచుకొని వెళ్తే ఆఫీస్కి వెళ్ళిపోతున్నా ఆన్ టైం. కాకపోతే టిఫిన్ అనేది కొద్దిగా ఫాస్ట్గా చేయాలి, చాలా ఫాస్ట్గా మింగేయాలి డైరెక్ట్. దోశ అయితే దోశ, గారె అయితే గారె. 2 దోశలు అయితే 30 రూపాయలు తీసుకున్నారు వీళ్ళు. బామ్మ తుడిచేస్తుంది. బామ్మ సైడా, సైడ్ అంటే ఇంగ్లీషు, సైడా అంటే తమిళ్. అయిపోయా, తమిళ్ నేర్చాం మనము. ఏమంటారు గైస్? మొత్తానికి సందులోంచి బయటకు వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ముగ్ధా సిల్క్స్ అయితే ఉంటది. ఈ అమ్మాయి ఏదో బట్టల షోరూంలో పనిచేస్తుంది అనుకుంటా. ఈ అమ్మాయి సందుల నుంచి పక్క పక్కల వెళ్ళి ఆటోలు ఇవన్నీ wrong route, but they are riding the vehicles. నేను ఇలాగే అడిగాం మనము, సరవణ స్టోర్ ఎక్కడ ఉందంటే అల్లటి పక్క చూపించినాడు, అక్కడే ఉంది. ఇదండి మన నడక. ఇప్పుడు ఆల్మోస్ట్ హాఫ్ కిలోమీటర్ పైనే ఉంటది. తిన్నా నడుచుకుంటూ పోవడమే. ఇక్కడ ఇంకో వెరైటీ ఏంటంటే ఈ 2 రూట్లు ఉన్నాయి కదా, ఇక్కడ మెట్రో స్టేషన్ ఏదైతే మెట్రో పిల్లర్ పెద్దది కడుతున్నారో దానివల్ల ఈ 2 రూట్లు కాస్త ఒకే రూట్ అయిపోయింది. అర్థమైందా గైస్? సో వెళ్ళడానికి లేదు, రావడానికి మాత్రమే. అలాగా అటు నుంచి వచ్చే వాళ్ళకి విశాలమైన ప్లేస్. సో ఆల్రెడీ మీరు నిన్న ఈ లొకేషన్ మొత్తం చూసారు కాబట్టి నేను వీడియో అయితే ఇంతటితో ఆపేస్తున్నాను గైస్. ఈ ఆఫీస్లో అయితే చాలా కంపెనీలు ఉన్నాయి గైస్. ఎడల్వైజ్ ఉంది, ఇక్కడ చూడొచ్చు మీరు. ఇందులో డిజిటల్ ఆదిత్య క్యాపిటల్ అనేసి ఉంది కదా. ఎడల్వైజ్, పూన్వాలా ఫైనాన్స్డ్, జియో, కున్ హుండై, ఆదిత్య బిర్లా, ఫ్యూచర్ జనరల్లీ, చాలా అంటే చాలా కంపెనీలు ఉన్నాయి ఇందులో.
గులాబీ, చామంతి, మల్లె పూలు, సన్నజాజులు, ఎర్రజాజులు, రకరకాల పువ్వులు ఉన్నాయి గైస్. వర్షం అయితే పడింది, ఆగింది, కొంచెం క్లైమేట్ చల్లగా ఉంది, కాకపోతే గాలి లేదు. అంటే ఒకే దగ్గర నుంచి ఉంటే ఏ చెమట పట్టదు. అట్లా keep on watching, unstoppable watching అయినప్పుడు, అదే వాకింగ్ అయినప్పుడు చెమట అనేది కొంచెం కొంచెం అయితే పడుతుంది. ఫుల్ ప్యాకప్ కదా మంది. ఇన్షర్ట్ చూడండి, ఇన్షర్ట్, అందువల్ల కొద్దిగా చెమట పడుతుంది. ఫస్ట్ కడుపుకి మేత అయితే వేసేయాలి. ఇక్కడ ఏదో చాయ్ పాయింట్ ఉంది, అంటే కూర్చుంది చాయ్ పాయింట్. ఆవకాయ బద్ద, ఇది పార్క్ కదా, పార్క్ పక్కన చాయ్, చాయ్తో పాటు ఆవకాయ బద్ద ఏవేవో పెట్టున్నారు. మరి వాళ్ళు ఏందో. నా ముక్కు మీద చెమట అయితే పడుతుంది. ఊడు చూసినా నామాలు పెట్టాడమే. విభూతి ఈడు లేడు.
சும்மா போயிட்டு எக்ஸாம்.
వీళ్ళేటి అమెరికా వాళ్ళలాగా ఎట్లా లేరు ఫ్రెండ్స్, మనలాగే ఉన్నారు. మనకంటే కొద్దిగా తక్కువగానే ఉన్నారులే. అంటే వీళ్ళు గ్లామర్ మెయింటైన్ చేయరు అనుకుంటా. నా బెచ్చరాళ్ళు. గాయ్స్ ఇప్పుడు ఒక సీతాఫల పండుగ చూశాను. ఒకటి కాదు, వాడు అమ్ముతున్నాడు అనమాట కుప్పల కుప్పలు. ఒక రేంజ్ లో ఉంది పండు. అంటే మొత్తం సినిమాల్లో చూపిస్తారు చూడండి, పండు అంటే ఇలా ఉండాలి అన్నట్టు. అలాంటి పండు ఫ్రెండ్స్ అది. మరి అది హైబ్రిడా న్యాచురలా అనేది తెలియట్లేదు. ఇగో నేను మనం చేప తిన్నాం కదా, చేప ఇక్కడే ఇప్పుడు టిఫిన్ పెట్టాడు. చేప 3 చేప 100, 2 చపాతి తిన్నాం ఫ్రెండ్స్ నిన్న. సో ఇప్పుడు కూడా ఏదో ఒకటి తిన్నాం. అంటే గారి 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 వడ
ஆ? வடை எத்தனை?
ప్లేట్ ప్లేట్ కింద
30.
30.
அது பழக்கல்லம்மா சாப்பிடு. சாம்பார்.
సాంబారు కర్రీ లేదా?
கறி. என்ன சாப்பிட்டீங்க?
చట్నీ చట్నీ.
கம்மி. என்ன சாப்பிட்டீங்க?
இல்லம்மா, அது நான் சாப்பிட்டு.
గాయ్స్, లొకేషన్ చూస్తే ఇంకా హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంది. సో ఇక్కడైతే చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. సో చూద్దాం మనం వెళ్ళగలమా లేదా ఆన్ టైంలో. అంటే ఆన్ టైం అయితే ఆల్మోస్ట్ 9:09 అయ్యింది ఇప్పుడు. ఇంకా 21 మినిట్స్ ఉంది నేను ఆఫీస్కి రీచ్ అవ్వడానికి. సో that వెళ్ళిపోవాలి. హాఫ్ కిలోమీటర్ అయితే లేదు కానీ ఒక 300 మీటర్లు అయితే ఉంది ఇప్పుడు. ఈ 300 మీటర్లు నేను ట్రావెల్ చేస్తూ అదే నడుచుకుంటూ పోతా. ఇది బస్ స్టాప్ అనమాట ఇది. సో కెనరా బ్యాంక్ ఆపోజిట్ లో కెనరా బ్యాంక్ మేనేజర్స్ క్వార్టర్స్ అంట. అమ్మాయిలకి కెనరా బ్యాంక్ గవర్నమెంట్ క్వార్టర్స్ ఇచ్చారు. మేబీ ఇక్కడ ఇది Telangana company, sorry Tamil Nadu company ఏంటో ఇండో స్టార్ ఫైనాన్స్ అంట. చాలా పెద్ద కంపెనీ ఉంది. సో వీళ్ళకి ఇదే పెద్ద కంపెనీ లాగా ఉంది. నేను చూసాం కదా ముగ్ధ, ఈరోజు దగ్గర నుంచి చూద్దాం. పక్కన ఫుట్పాత్ పక్కన ఉన్నాను నేను. సిల్క్ కోటక్ మహీంద్రా బ్యాంక్. ఇది ఒక పెద్ద సర్కిల్ లాగా ఉందండి. ఈ పక్కన హోటళ్ళు ఉంటాయి. ఒక్కో హోటల్ 4000, 3800 ఆ రేట్లు ఉన్నాయండి ఈ పక్కన. వీడు అక్కడ నాకు అడ్డం వచ్చాడు. వీడు. గుద్దిస్తే ఆ పిప్పి పిప్పి అయిపోద్ది అది. కానీ ఆలోచించుకుని నేను పక్కన వెళ్ళి వచ్చేసినాను గుద్దకుండా. జుత్తు మొత్తం విరబూసుకొని సేమ్ దెయ్యం పిల్లలాగా ఉంది ఇది. ఎర్ర బొట్టు ఒకటి వేసుకొని. మన బిల్డింగ్ అయితే వచ్చేసిందా. కుక్కరాజా వారు ఇంత వర్షము పడుతుంది అని తెలిసి ఇక్కడే పడుకున్నారు. మా కుక్కకి దిక్కు దివానా ఏమి లేదనుకుంటా. చాలా వన్యప్రాణులు అలాగే చనిపోతాయి చాలా వరకు. ఫుట్పాత్ మీద నడుచుకుంటూ పోతున్నాం మనము తమిళ మధ్య నుంచి.
పిల్ల బచ్చగాడు, వీడి ముఖం ఎంత ఈడంత సిగరెట్ తాగుతున్నాడు. ఉన్నోడు సిగరెట్ తాగుతాడు, లేనాడు బీడి తాగుతాడు, మనకి ఎందుకంటారా? అంతేలే. కారోడు హార్న్ వేస్తాడు నాకే. ఆఫీస్కి అయితే వచ్చేసినాం. సెకండ్ ఫ్లోర్ వెళ్తే అటెండెన్స్ వేసేస్తాం. వెనకే వెనకే వస్తున్నాడు వీడు. ఫస్ట్ వాష్రూమ్కి వెళ్ళి షూ కొద్దిగా తుడుచుకోవాలి. బాయ్ గాయ్స్, ఉంటాను, బాయ్ బాయ్. భయ్యా బుర్ర పాడు, ఇది చూడండి స్పాంజ్ లాగా ఉంది. స్పాంజ్ చూడండి, స్పాంజ్ ఎలా ఉందంటే. పుదీనా చట్నీ ఇచ్చాడు భయ్యా, స్పాంజ్. ఇదంటే ఇడ్లీ అంట, మామూలు లేదా? మరి ఇది ఏం పిండో తెలియదు కానీ ఒక రేంజ్ లో ఉంది. పుదీనా చట్నీ హైలైట్. పుదీనా చట్నీ వీళ్ళ హైలైట్ ఏంటంటే అరిటాకుల్లో భయ్యా ఏ మాటకు ఆ మాట కానీ ఈ పుదీనా చట్నీ ఇచ్చాడు, ఈ ఇడ్లీ ఇచ్చాడు, నోట్లేస్తే కరిగిపోతుంది ఇడ్లీ. మినిమం లో మినిమం 20 ఇడ్లీలు తినొచ్చు. ఎందుకంటే అంత మెత్తగా ఉంది. అసలు ఏం పెట్టారు ఈ ఇడ్లీకి? ప్లేట్ ఊర్చాను. నా పరోటా ఇవా? ఒకటి, రెండెంత?
2 25, 1 15.
రెండు 25?
25.
ఒకటి.
வெஜ்ஜா?
పప్ప కూర
போதா.
ఎయ్ పుదీనా కొద్దిగా, పుదీనా రొంబ టేస్ట్ అన్నా.
ம்.
ఆ? ఓకే.
శనగల కూర పరోటాతోటి. పుదీనా హైలైట్ ఉందిరా బాయ్, మామూలు లేదు. ఈ శనగల కూరలో ఇదేసారు నెయ్యి, వేరే రేంజ్ లో ఉంటదిరా నాయన. వీళ్ళు లవంగాలు ఎక్కువ దంచుతారు, లవంగాలు ప్లస్ నల్ల మిరియాలు. బాబా బాబా పరోటా కూడా హైలైట్. జనరల్ గా పరోటా తిన్ను, ఎందుకంటే అది ఫ్యాట్, మైదా పిండి అనేసి, కానీ వాప టేస్ట్ ఉందిరా బాయ్.
ఇది ఫ్రెండ్స్ మన day 2 office life and personal life in Chennai. మరిన్ని వీడియోల కోసం లైక్, సబ్స్క్రైబ్.